బాపట్ల పార్లమెంటు పరిధిలో ఎన్నికల నిర్వహణకు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. పోలింగ్ సిబ్బందికి 2 విడతల్లో శిక్షణ పూర్తి చేశామని, ఓటర్లకు అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించామని చెప్పారు. ఎండాకాలం కాబట్టి ఓటర్లు ఇబ్బందులు పడకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నామన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేయాలంటున్న రంజిత్ బాషాతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
బాపట్ల జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్ని కూడా వివరించేందుకు మనతో పాటు కలెక్టర్ రంజిత్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎట్లా ఈ జిల్లాలో పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎన్నికల ఏర్పాట్లు, అలాగే సిబ్బందికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి?
టోటల్గా జిల్లాలో 1510 పోలింగ్ స్టేషన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీటితో పాటు ఇప్పటిదాకా మొత్తం ఎలక్ట్రల్ రోల్స్ అన్ని, ఓటర్ లిస్ట్ అన్ని కూడా కంప్లీట్గా వచ్చిన క్లైమ్స్ అన్ని కూడా డిస్పోజ్ చేసేసి సో ఫైనల్గా ప్రింట్ చేస్తాం. సో వాటన్నిటి కూడా క్యాండిడేట్స్ అందరికీ ఇవ్వడం జరిగింది. సో బేసిక్గా పార్లమెంట్లో 6 నియోజకవర్గాలు మన జిల్లాలో ఉన్నాయి. ఒక నియోజకవర్గము ప్రకాశం జిల్లాలో ఉంది. టోటల్గా 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నటువంటి parliament, Bapatla parliament. Polling personnel ఎవరైతే ఉన్నారో ఈ 1510 పోలింగ్ స్టేషన్స్ అందరికీ కూడా ఒక 120% అంటే ఒక 20% రిజర్వ్తో పాటు అందరికీ మేము 2 రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళందరికీ ఒక వెల్ఫేర్ ఆఫీసర్గా డిఈఓ గారిని అపాయింట్ చేశాం. సో ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇస్తున్నాం. ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు ఫోన్ చేసుకోవచ్చు. సంబంధిత ఆర్ఓ, ఏఆర్ఓతో కూడినటువంటి కమ్యూనికేషన్ చిన్న బుక్లెట్ లాగా ఇస్తున్నాం. సో వాళ్ళ దగ్గర కూడా ఫోన్ ఉంటుంది. ఫోన్ వాళ్ళు సైలెంట్ మోడ్లో పెట్టుకోవచ్చు పీఓస్ అందరూ కూడా. వీళ్ళందరికీ కూడా ఒక స్పెసిఫిక్గా ఒక రిఫ్రెషర్ కిట్ కూడా మేము అందజేయబోతున్నాం. సో ప్రతి ఒక్కరికి టూత్ బ్రష్, చిన్న సోప్ లాంటివి, సో అన్నీ కలిపి ఒక కిట్ లాగా, ఒక చిన్న కిట్ లాగా చేసి ఆ రోజు మార్నింగ్ యూజ్ చేయడానికి ఈజీగా వాళ్ళందరికీ ఇవ్వబోతున్నాం. సో అన్ని ఫెసిలిటీస్ సంబంధిత తహసీల్దార్స్ ఆ రోజు చెప్పడం జరిగింది. వాళ్ళ అకామిడేషన్ కావచ్చు, వాళ్ళ ఫుడ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, అన్నీ చేసిన తర్వాత పోలింగ్ దాదాపు ఒక 11 అవర్స్ జరుగుతుంది. అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇక్కడికి వస్తారు. సో 13వ తేదీ పోల్ అయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ బాపట్లలో బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ రిజిస్ట్రేషన్ సెంటర్కి అందరూ కూడా చేరుకుంటారు. సో వాళ్ళకి సంబంధించి అన్ని సదుపాయాలు, వాళ్ళ వెల్ఫేర్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి ఆర్ఓలందరికీ కూడా ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఆ ఓటేసేందుకు వచ్చినటువంటి ఆ క్యాండిడేట్లకు సంబంధించి ఎలాంటి జాగ్రత్త వాళ్ళు తీసుకొని పోలింగ్ బూత్కి రావాల్సి ఉంటుంది, వాళ్ళ దగ్గర ఎలాంటి పత్రాలు వాళ్ళు తీసుకొని వెంట తీసుకోవడం ద్వారా ఓటు సజావుగా వేసుకునే అవకాశం ఉంటుంది?
ఏంటంటే మనకి మే 13వ తారీఖు 7 గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. 6 గంటలకి సాయంత్రం దాకా పోలింగ్ జరుగుతూ ఉంటుంది. పోలింగ్లో ఓటు వేయాల్సినటువంటి వాళ్ళందరూ కూడా సంబంధిత పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ల ద్వారా అందరికీ ఇంటింటికి పంచడం జరిగింది. దాంట్లో మీ పోలింగ్ కేంద్రం ఎక్కడుంది, దాని అడ్రస్ కూడా ఉంటుంది. మీరు ఎక్కువ మంది, మీకు అందరికీ కూడా ఎపీ కార్డ్స్ అన్నీ కూడా పోస్ట్లో పంపించాం. ఈ రోజు దాకా కొత్తగా ఉన్నటువంటి వాళ్ళ, పాత వాళ్ళకి ఎలాగో వాళ్ళ కార్డు ఉంటుంది, కొత్త వాళ్ళకి కూడా 1,20,000 మందికి అందరికీ కూడా మేము కార్డ్స్ పంపించాం పోస్టల్లో. సో వీళ్ళందరూ కూడా ఎపిక్ కార్డ్స్ తీసుకొని వచ్చి ఓటు వేయండి. ఒకవేళ ఎపిక్ మీ దగ్గర లేకపోతే అప్పుడు ఆధార్ ఉంది, గవర్నమెంట్ పబ్లిష్డ్ ఐడి ఉన్నాయి, పాస్పోర్ట్స్ ఉన్నాయి.
సార్,
సో దీంట్లో ఏదున్నా కూడా మీరు పాస్ పుస్తకం, బ్యాంక్ పాస్ పుస్తకం, సో ఇలా ఐడి కార్డ్స్ అన్ని 12 రకాల ఐడి కార్డ్స్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అలో చేశారు. వీటిలో ఏ కార్డు ఉన్నా కూడా మీరు వెళ్ళి అక్కడ ఓటు వేయచ్చు.
కొత్త ఓటర్లు పోలింగ్ బూత్లోకి అంటే కొంత ఒక గందరగోళం గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి? ఆ ఈవీఎం ఆపరేషన్ సంబంధించి ఏంటి, వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇస్తారు?
సో 18 సంవత్సరాల చెందిన ప్రతి వ్యక్తికి కూడా ఓటు హక్కు ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా వరకు అన్ని స్వీప్ యాక్టివిటీస్ అన్ని చేయడం జరిగింది. కొత్త ఓటర్లు కూడా విజ్ఞప్తి ఏంటంటే it is not a big issue. మీరు ఓటింగ్ కంపార్ట్కి వెళ్ళినప్పుడు మీకు ఎదురుగా ఒక బియు ఉంటుంది, బ్యాలెట్ యూనిట్ ఉంటుంది. దాంట్లో అభ్యర్థులందరిది కూడా బ్యాలెట్ పేపర్ ఉంటుంది, దాని పక్కనే ఒక బటన్ ఉంటుంది. సో ఈ బటన్ని నొక్కడం ద్వారా మీరు ఓటును వినియోగించుకుంటారు. బటన్ నొక్కిన తర్వాత పక్కనే వీవీప్యాట్ అని ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది, దాంట్లో మీకు కనబడుతుంది ఓటు. ఒక 7 సెకండ్స్ పాటు మీరు వేసినటువంటి ఓటు సింబల్ కనబడుతుంది మీకు. సో ఇలా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఓటు ఎలా వేయాలి, ఓటు ఎలా అన్నది మీకు రకరకాల వీడియోస్ కూడా ఉంటాయి, ఈసీఐ స్పెసిఫైడ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే ఓటర్ గైడ్ కూడా అందరికీ ప్రింట్ చేసి అందరికీ పంచాము. సో దాన్ని కూడా ఒకసారి చదవండి. సో మీరు ఖచ్చితంగా ఆ ఓటు వేయడం పెద్ద ఇబ్బంది, పెద్ద డిఫికల్ట్ విషయం కాదు, ఈజీగా చేయగలరు. ఒకసారి మీరు ఆ వీడియోస్ కానీ ఓటర్ గైడ్ కానీ ఒకసారి గోత్రూ అవుతే సరిపోతుంది.
వేసవి చాలా తీవ్రంగా ఉంది, ఎండలు ఎక్కువగా ఉంది. సో ఓటర్ల కోసం ఎలాంటి జాగ్రత్తలు కానీ వాళ్ళకి సౌకర్యాలు ఎలా కల్పించబోతున్నారు పోలింగ్ బూతుల దగ్గర?
యా, బట్ మే 13 తేదీ we are predicting ఎక్కువ ఎండ ఉండే అవకాశం ఉంటుంది. సో చాలా వరకు అందరూ బాగా లిక్విడ్స్ తీసుకోవాలి. సో మన తరపు నుంచి మన ఈసీఐ సంబంధించినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా అందరికీ కూడా అక్కడ ఒక హెల్త్ సెంటర్ పెడుతున్నాం. సో అక్కడ ఫస్ట్ ఎయిడ్ అంతా ఉంటుంది, అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఇస్తున్నాం. సో ఏఎంఎఫ్ అంటే minimum facilities, assured minimum facilities అని చెప్పేసి, సో ఒక షేడ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, అలాగే టాయిలెట్, డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. సో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే హీట్ వేవ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ అండ్ ఈవినింగ్ అవర్స్లో చాలా వరకు మీరు కవర్ చేసుకోవచ్చు. లేని పక్షంలో ఒకవేళ ఎండలో ఒకవేళ వచ్చినా కూడా షేడ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయమని చెప్పాం. కొద్దిగా మన తరపు నుంచి కూడా కొద్దిగా లిక్విడ్స్ అన్ని జాగ్రత్తగా చూసుకోండి. కొద్దిగా ఏజ్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎవరైనా వాళ్ళకి వెహికల్ అవసరం అవుతుంది రాలేకపోతే మీకు సాక్ష్యం అని ఒక యాప్ పెట్టాం. ఒక ఈసీఐలోంచి ఒక యాప్ ఉంది సాక్ష్యం అన్నది. సో దాంట్లో సాక్ష్యంలో మీరు ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటే ఒక వెహికల్ కూడా మీ ఇంటి దగ్గరికి ఆర్ఓస్ పంపిస్తారు. సో పికప్ అండ్ డ్రాప్కి ఈజీగా ఉంటుంది.
Thank you sir, thank you very much. ఇది బాపట్ల ఎన్నికల అధికారి రంజిత్ బాషా ఎన్నికల నిర్వహణ చెప్తున్న వివరాలు. కెమెరామెన్ కేశవతో పునః చంద్రశేఖర్, ETV news, Bapatla.